హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చికెన్ యాడ్ చేసి ఎగ్ దోశ అయితే చేయబోతున్నానండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్లు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని కనీసం నాకు సపోర్ట్ చేసి షేర్ చేయండి నా ఛానల్ని. మీరు షేర్ చేస్తేనే నా ఛానల్ ముందుకెళ్ళే అవకాశం ఉంటుందండి. Please support. కావాల్సిన ఐటమ్స్ చికెన్ తీసుకోవాలండి. అల్లము వెల్లుల్లి కనిపిస్తుంది కదండి, మెత్తగా పేస్ట్ చేసుకోండి. కొబ్బరి, టమాటా, ఆనియన్ ఒకటి వేసి మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలండి. చికెన్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాను ఫ్రెష్గా వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ బాగా చికెన్కి పట్టేలా మొత్తం కలుపుకోండి. ఒక ఎగ్ వేసుకుందామండి. బాగా కలుపుకోవాలండి. మొత్తం ఎగ్గు మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ బాగా కలిసినట్టు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం చికెన్ని ఉంచుకోవాలండి సైడ్కి కలిపేసుకొని. కళాయిలో ఆయిల్ పోసుకున్నానండి, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుందామండి. కలుపుకోండి. మనం వేసిన వెంటనే కలిపేయకూడదండి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేగాక కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. చికెన్ అయితే ఏగిపోయిందండి. మొత్తం అంతా చికెన్ని ఇదే కలర్ వచ్చినంత వరకు వేయించేసుకోండి. అదే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుందాము. కలుపుకోండి. పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్లోకి రావాలండి మొత్తం. అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బాగా ఏగిపోవాలండి. మొత్తం బాగా ఏగిందండి. ఇప్పుడు వేయించుకున్న చికెన్ ముక్కలను వేసుకుందాము. కలుపుకోండి. చికెను అంతా ఏగాక కొబ్బరి, టమాటా, ఆనియను పేస్ట్ని అయితే ఇప్పుడు వేసుకోవాలండి. బాగా ఏగాలండి. మొత్తం మనం వేసిన మసాలా పేస్ట్ అంతా ముక్కలుగా బాగా పట్టేయాలి. రెడ్గా ఏగిపోవాలన్నమాట. ముక్కల్లో ఆయిల్ పైకి రిలీజ్ అయినంత వరకు వేయించుకోవాలండి. బాగా బాగా ఏగిందండి. ఇప్పుడైతే కారం వేసుకుందాము. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి కారాన్ని. కొంచెం సాల్ట్ని వేసుకోండి. కారం కూడా బాగా ఏగాలండి. చికెన్లో బాగా ఏగిపోయిందండి చికెన్ మొత్తం. అలా వేయించుకోవాలి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయినంత వరకు. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. మరీ ఎక్కువ వాటర్ పట్టవు. ఆల్రెడీ చికెన్ వేయించేసాం కదా, తక్కువ వేసుకోండి వాటర్ని. బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కూర అయితే కొంచెం దగ్గర పడిందండి. కొంచెం గ్రేవీలాగా ఉంచుకోవాలన్నమాట కర్రీని. కొంచెం జీరా పొడి వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసుకుందాం. బాగా కలుపుకోండి మొత్తం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కలుపుకోండి. పొయ్యి మీద అయితే పెనాన్ని పెట్టుకున్నానండి. హీట్ ఎక్కింది. ఇప్పుడు అట్టు వేసుకుందాం. పిండి వేసుకొని మొత్తం పెనం అంతటికి స్ప్రెడ్ అయినట్టు మొత్తం అంతా వేసుకోవాలండి. అట్టు చుట్టూరు ఆయిల్ని అయితే వేసుకోండి. క్రిస్పీగా కాలుతుందండి ఆయిల్ వేసుకోవడం వల్ల. అట్టు కాస్త కాలిన తర్వాత ఎగ్ వేసుకుందాము.
ఎగ్గని ఇప్పుడైతే మొత్తం దోశ అంతటికి స్ప్రెడ్ చేయాలండి. నేనైతే ఫ్రిడ్జ్లో తీసుకున్న ఎగ్ అండి అది, అందువల్ల నాకు వెంటనే కరిగినట్టు అనిపించలేదు. మీరైతే అట్టేసే ముందే బయటను పెట్టుకోండి. నేను చేసినా సరే స్ప్రెడ్ అయ్యింది, కొంచెం లేటుగా అవుద్దండి, అందుకే చెప్తున్నాను అనమాట. ఇవ్వండి, మొత్తం అంతా అలా స్ప్రెడ్ చేసుకోవాలి ఎగ్గని. అట్టు పైన కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అట్టునైతే బాగా కాల్చుకోవాలండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాము. అట్టంతా చికెన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకోవాలి చికెను. వేసుకొని మొత్తం అంతా అట్టుకి సరిపోయినట్టుగా జ్యూస్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. పైన కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుందాము. అట్టునైతే ఒకవైపు నుంచి మడుచుకోవాలండి. అలా మడుచుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అట్టులు మొత్తం ఇదే స్టైల్లో చికెన్ యాడ్ చేసి ఎగ్ యాడ్ చేసి చేసుకోండి అట్లు. నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేసినా అలా ప్రిపేర్ చేయండి, చాలా చాలా బాగుంటుందండి అట్టుల్లోకి ఈ కర్రీ. నేను చేసిన స్టైల్లో కర్రీ చేయండి. అట్టులను కూడా నేను ఎలాగేసాను అలాగే వేయండి. టేస్ట్ అయితే లెవెల్స్లో ఉంటుందండి. నా కొత్త ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Please support me. Thank you for watching.